వద్దు అన్నాడు విజయ్. అదేం అంది కృతి. ఏ పనైనా సగం చేయకూడదు. ముందుగా మనం వాళ్ల మధ్య దాక్కుని వాళ్ల రహస్యాలు తెలుసుకునే వీలుందేమో చూద్దాం సాలోచనగా అన్నాడు విజయ్. నగరం నడిబొడ్డు మీద మన జెండా పాతాలంటావు అంతేనా? ఉహుం. మనం రహస్య స్థావరం ఏర్పాటు చెయ్యాలంటున్నాను స్థిరంగా చెప్పాడు విజయ్. ఇక్కడ్నుంచి మనం బయటపడి మన ఊరు క్షేమంగా చేరతామంటావురా? సుబ్బారావు అనుమానంగా అడిగాడు. ఓ, నీకు ముందుగా వెళ్లాలంటే ఓ పంచేయ్. తొండేరోలువా వీపునెక్కు. అది మీ బామ్మ దగ్గరకు నిన్ను తీసుకెళ్లి తిరిగి క్షేమంగా తీసుకొస్తుంది. అన్నట్టు ఆ తొండేరోలువా మొగది కాక ఆడదైతే రవ్వంత కష్టమే మరి. కమల్ కన్నుగీడుతూ అనేసరికి ముగ్గురూ నవ్వారు. మగ ఆడ భేదం నాకు తెలీదు కాని కాస్త దాన్ని మచ్చిక చేసుకుని ఆ జంతువు ఆడదో మగదో చూసి చెప్పరా బాబు. సుబ్బారావు కమల్ గెడ్డం పుచ్చుకుని బతిమలాడాడు. అలా పెట్టు గడ్డి అంది నిచ్చల. ఓరి దేవుడోయ్, వీడు పూర్వం సుబ్బాయి కాదురోయ్, వీడు బుర్ర ఎదిగింది నాయనోయ్ కమల్ రాగం తీశాడు. అంతా క్రమబద్ధంగా తూచితూచి అడుగులు వేస్తున్నారు. వాళ్లంతా కలిసి పాతిక మంది దాకా ఉన్నారు. వాళ్ల ముందున్న అతని చేతిలో బంగారు కాంతులీనుతూ మూతున్న పెద్ద కుండుంది. చేతులు ముందుకు చాచున్నాయి. చేతుల మీద కదలకుండా కుండుంది. ఏమాత్రం పక్కకి కదలకుండా నడుస్తున్నాడు. అతని వెనక ఆడామగా కలిసి నడుస్తున్నారు. ఆ కుండలో ఉన్నదేమిటి? మిలిటరీ వాళ్లులాగా ఒకే రకంగా అడుగులు వేసి నడవడం, వాళ్ళనా విధంగా చూడ్డం వీళ్ళకిదే మొదటిసారి. వాళ్ళకి దూరం దూరంగా పొంచి వాళ్ళని అనుసరించి వీళ్ళైదుగురు బయలుదేరి నడవడం మొదలుపెట్టి సరిగ్గా అరగంట అయింది. ఇలా ఇంకెంతసేపు నడవాలో ఎందాక నడవాలో తెలీదు. అయినా అదేంటో తెలుసుకోవడానికి చాటుగా వాళ్లతో వీళ్లు నడుస్తున్నారు. వాళ్లంతా అలా వెళుతుంటే ఎవరూ కూడా బయట కనపడలేదు. వారి వారి గృహాల్లోంచి కూడా బయటికి రాలేదు. ఆ మార్గానికి అటూ ఇటూ పక్కనున్న ఇళ్ల తలుపులు కిటికీలు వేసున్నాయి. ముందుగా ఈ విషయం విజయ్ గ్రహించాడు. కొద్దిసేపటికి మిగతా వారికి గ్రహింపుకొచ్చింది. అందరూ తలుపులు బిగించుకుని ఇంట్లోపలే కూర్చుండిపోయారు. అందుకే తాము వాళ్ల వెనకనే పెద్దగా దాక్కునే పనిలేకుండా వాళ్లని అనుసరించి వెళ్ళగలుగుతున్నాం కమల్ అనుకున్నాడు. మతము, ఆచారము, పద్ధతులు భగవంతుడు సృష్టించలేదు. మానవుడు తనకనుకూలంగా ఏర్పరుచుకున్నదే కుల, మత, భేద ఆచారములు అన్నారు. పుర్రిక బుద్ధిలా బావిలో కప్పల్లా జీవించే షియాలకి కొన్ని పద్ధతులు, ఆచారాలు ఉన్నాయి. ఇక్కడ వీళ్లకే ఉన్నాయి. మొదట్లో తెలీదుగాని ఈ విషయంలో వీళ్లు సామాన్యులు కారు నిచ్చలనుకుంది. ఆ కుండలో ఉంది అమృతం కాదు కదా. అమృతమైతే కాస్త దొంగలించి తాగాలి సుబ్బారావు నాలుకతో పెదవులు రాచుకుంటూ అనుకున్నాడు. అది చూసి కృతి నవ్వుకుంది. విజయ్ చకచక నాలుగు ఫోటోలు లాగాడు.
గంట తర్వాత గోళాకారం గల ఓ ఇంటి ముందు ఆ పాతిక మంది ఆగారు. మిగతా ఇళ్లకన్నా పెద్దదిగాను ఓ ప్రత్యేకత పుణికిపుచ్చుకుని ఆ ఇల్లుంది. కుండ చేతిలో ఉన్నతను కంఠస్వరం హెచ్చించి అతి తక్కువ మాటలతో ఏదో అన్నాడు. అదే మాటలు కోరస్లా వాళ్లంతా ఉచ్చరించారు. నెమ్మదిగా తలుపులు తెరుచుకున్నాయి. వీళ్లు మంత్రం చదువుంటారు, అందుకే తలుపులు తెరుచుకున్నాయి సుబ్బారావు అనుకున్నాడు. తప్పు అంచనా వేయడంలో సుబ్బారావు ఫస్టు. అది మంత్రమూ కాదు, మాయా కాదు. తామంతా వచ్చామని వాళ్లు తెలియజేశారు. లోపల వాళ్లు తలుపు తీశారు, అంతే. ఒకతనొచ్చి నాలుగు ముక్కలు మాట్లాడి లోపలికి వెళ్ళాడు. తలుపులు తెరుచుకోగానే అందరూ లోపలికి వెళ్లారు. వాళ్లంతా వెళ్ళిన తర్వాత మళ్లీ తలుపులు మూసుకున్నాయి. అది చూసి అయోమయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు వీళ్లు. విజయ్ చుట్టూ పరిశీలించాడు. నిశ్శబ్దంగా ఉంది. అక్కడున్న గృహాలు చిన్న పెద్ద ఒకే రకం ఆకారంతో ఉన్నాయి. దూరం దూరంగా ఉన్నాయి. పైగా స్తూపాల్లాంటివి ఆ గృహం చుట్టూ ఉన్నాయి. విజయ్ సంజ్ఞను గమనించి అతని వెనకే అందరూ ఆ గృహం వెనకవైపుకు దారి తీశారు. వెనకవైపు గోడుంది. అక్కడ దగ్గర దగ్గరగా స్తూపాలున్నాయి. మనం కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుందాం. అతి నెమ్మదిగా మాట్లాడడం మరువద్దు. మరో విషయం, మీరేం మాట్లాడుతున్నా చుట్టూ ఓ కన్ను వేసుంచండి అంటూ విజయ్ నెమ్మదిగా కూర్చున్నాడు. హమ్మయ్యా, ఇంతవరకు నడిచి నడిచి కాళ్లు పీకుపోతున్నాయి, రక్షించావు నాయనా అంటూ సుబ్బారావు కాళ్లు బారజాపి ఓ స్తూపానికి ఆనుకుని కూర్చున్నాడు. ఎవరైనా ఇటొస్తే? నిశ్చలడిగింది. కాలికి బుద్ధి చెప్పబోయ్ కృతి అంది. కమల్ ఏమీ మాట్లాడలేదు. స్తూపానికున్న విచిత్రమైన నగిషీలు పరీక్ష చేస్తూ ఉండిపోయాడు. తర్వాత దాన్ని కదిలించి చూశాడు. అది కదిలినట్లనిపించింది. అది చూసి కమల్ గావు కేక వేసినంత పనిచేశాడు. చూడు చూడు, ఇది కదులుతుంది రోయ్. విజయ్ చటుక్కున లేచి కమల్ దగ్గరకొచ్చాడు. అందరూ స్తూపం చుట్టూ చేరారు. స్తూపాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అటు ఇటూ తిప్పి చూశారు. అది నేలమీద ఉన్న చోటనే అతుకుపోయింది. కాని గట్టిగా తిప్పితే కొద్దిగా కదులుతోంది. అదైనా గుండ్రంగా మాత్రమే. ఏదో విచిత్రం జరుగుతోంది, చూద్దాం అనుకున్నారు. అలాంటిదేం జరగలేదు. వింత జరగలేదు, విచిత్రం కాన్ రాలేదు, ప్రమాదంలో పడ్నూ లేదు. చాలండి మీ పరిశోధన అంది కృతి. కృతి వెళ్ళి కూర్చుంది. అంతా కాసేపు దాంతో కుస్తీ పట్టి ఏమీ ప్రయోజనం లేక వాళ్లు వెళ్ళి కూర్చున్నారు. తర్వాత వెంట తెచ్చుకున్న ఆహారం కొద్దిగా తిన్నారు. విశ్రాంతిగా జరగలబడి కూర్చున్నారు. ముందు ముందు ఏం చెయ్యాలా అని ఎవరికి వారే తీవ్రంగా ఆలోచిస్తున్న వేళ కృతి లేచి నిలబడింది. ఎందుకు లేచావ్ అన్నట్లు వాళ్ల చూపులు ప్రశ్నించాయి. కృతి నెమ్మదిగా నవ్వింది. అడుగులో అడుగు వేస్తూ అవతలకు వెళ్ళింది. అవసర నిమిత్తం కృతి అవతలకు వెళ్ళిందని వాళ్లు గ్రహించి ఎవరికి వారు మళ్లీ ఆలోచనలో మునిగిపోయారు. ఒరే అబ్బి, నాకు ఆలోచనొచ్చిందిరా సుబ్బారావు లేచి కూర్చునన్నాడు. నీకు రాందెప్పుడు నాన్నా, కక్కు. రెండు చేతులు తల వెనక్కు పెట్టుకుని విశ్రాంతిగా పడుకున్న విజయ్ అన్నాడు.
మనం ఒక స్తూపాన్ని తిప్పి చూసాం. అన్నీ కదులుతాయో లేదో తిప్పి చూడలేదు కదా. మన సుబ్బడు చెప్పింది శుభ్రంగా నిజంరా. లేవండి, అది చూద్దాం కమల్ అంటూనే లేచాడు ముందుగా. అంతే, తలో స్తూపం దగ్గర చేరారు. స్తూపాల్ని కదిలిస్తూ ఏకాగ్రతతో పరిశోధనలో దిగారు. పావుగంట తర్వాత అక్కడున్న స్తూపాల్లో ఓ నాలుగు మాత్రమే కదులుతాయని, మిగతావి కదలిక లేనివని గ్రహించి సాధించేదేమీ లేక యథాస్థానంలో చతికిలబడ్డారు. నీకొచ్చేవన్నీ ఇలాంటి పనికిమాలిన ఆలోచనలే, టైం వేస్ట్ కమల్ అన్నాడు. నేనేదో చెప్పాననుకో, నావి పనికిమాలిన ఆలోచనలే అనుకో, నిన్నెవడు లేచి రంగంలోకి దిగమన్నాడంట? ఆహా, నాకు తెలియక అడుగుతున్నాను. సుబ్బారావు మాటల కడ్డొస్తూ ఇంకాపండ్రా గోలా విసుక్కుంటూ అన్నాడు విజయ్. టైం చూసుకుంటూ బాప్రే అంది నిశ్చల. ఏమైంది? కమల్ అడిగాడు. కృతి అవతలకు వెళ్ళి సరిగ్గా ఇరవై నిమిషాలైంది నిశ్చల కంగారుగా అంది. టకీమని లేచాడు విజయ్. కృతి మనల్ని ఏడిపించడానికి దాక్కుందేమో కమల్ అన్నాడు. లేదు, నిశ్చల విషయంలోనూ ఇదే అన్నావు సుబ్బారావు అన్నాడు. విజయ్ ముఖం నల్లబడింది. చూపుల్లో ఆందోళన స్పష్టంగా తెలుస్తోంది. కృతి అలా చేయదు. ఒక్కోసారి చిలిపి దాగుడు మూతలే ప్రాణాంతకంగా పరిణమిస్తాయని ఈ ప్రయాణంలో ఎవరూ అలా చేయొద్దని ముందుగా అందర్నీ హెచ్చరించింది కృతి. ఆ మాట మరిచిపోయారా? కృతి ప్రమాదంలో పడింది. తను కేక కూడా వేయలేదు. చుట్టూ చూస్తూ అన్నాడు. కుక్కమూతిగాళ్లు లాక్కెళ్లేదు కదా? సుబ్బారావు స్వరంలో కంపన. స్టూపిడ్, వీడికి ఏది కక్కాలో ఏది కక్కకూడదో తెలీదు కమల్ అన్నాడు. నలుగురం నాలుగు వైపులా వెళ్ళి వెతుకుదాం నిశ్చలంది. నలుగురం కలిసి ఒకే దారి వెతుకుదాం పదండి. ఆపద ఎదురైనా నలుగురు ఉంటే తేలిగ్గా ఎదుర్కోవచ్చు అంటూ విజయ్ దారి తీశాడు. విజయ్ వెనకనే ముగ్గురు బయలుదేరారు. చూసిందే చూశారు, తిరిగిన చోటే తిరిగారు. ప్రమాద ఛాయలు ఎక్కడా కాన్ రాలేదు. వింతగా ఏదీ తోచలేదు. వెనక ఉన్న ఆ గోడ దాటి దూరంగా వెళ్ళి చూద్దామంటే అది అంత మంచి పనిగా గోచరించలేదు. తామటు వెళ్లంగానే ఇటు కృతొచ్చేస్తే తలోదారి అవుతుంది. మామూలుగా కాక క్షుణ్ణంగా గాలించి పావుగంట తర్వాత తిరిగి యథాస్థానానికొచ్చారు కృతి లేకుండానే. కుక్కమూతిగాళ్లు సుబ్బారావు మాట పూర్తి చేయకముందే కమల్ అందుకున్నాడు. వాళ్ల కంట కృతి పడిందే అనుకో, మనకి సిగ్నల్గా తాను అరిచేదే కదా. తానరిస్తే మనం పరిగెత్తుకొస్తామని అరవలేదేమో నిశ్చలంది. వీళ్ళిలా తలో రకంగా అనుకుంటుంటే విజయ్ కళ్ళు మూసుకుని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. విజయ్ భుజం మీద చేయివేసి నెమ్మదిగా కదిపి విజయ్ అన్నాడు కమల్. కృతిని ఈ కుక్కమూతిగాళ్ళు ఆపండ్రా గోల, ముందు చేయవలసింది ఆలోచించక. కృతిని కుక్కమూతిగాళ్లు తీసుకెళ్లారా లేక వాళ్ల వెనక కృతి వెళ్ళిందా? ఇదా మీ ఆలోచన? నిజంగా వాళ్లే వచ్చి కృతిని చూస్తే కృతిని ఒక్కదాన్ని తీసుకుని వెళ్లరు. ఇదంతా గాలించేవాళ్లు. మనం అంగుళంగుళం ఈ ప్రదేశమంతా చూసాం. అనుమానించదగ్గదేదీ కనిపించలేదు. ఈ చోటు కూడా ప్రమాదభరితంగా కనిపించలేదు. కానీ కానీ కృతి ప్రమాదంలోనే చిక్కుకుని ఉంటుందిరా కమల్. అది ఎలాంటి ప్రమాదమో ఏమో. ఆపై విజయకంఠం పెగల్లేదు.
విజయ్ పక్కనే చతికిలబడ్డాడు కమల్. మరోసారి ఈ ప్రదేశమంతా అంగుళం అంగుళం గాలిద్దాం, మీకేదైనా కొత్త ఐడియాలొస్తే చెప్పండి అన్నాడు వాళ్ళిద్దరితో. సీరియస్గా ఆలోచించేటప్పుడు విజయ్కో అలవాటుంది. కుడి చేతిని అన్ని వేళ్లు మడచి మధ్యవేలు తెరిచి ఆ వేలుతో చిన్నగా నుదుటి మీద కొట్టుకుంటూ కళ్ళు మూసుకుంటాడు. ఆలోచనకు ఒక రూపం వచ్చిన తర్వాత గాని కళ్ళు తెరవడు. ఇప్పుడు ఆ పని చేస్తున్నాడు. ఎవరికి వారే దీర్ఘంగా ఆలోచించే ప్రయత్నం చేశారు. బొత్తిగా బుర్ర పనిచేయడం అనేది కుదరలేదు. విజయ్ని చూస్తూ కూర్చున్నారు. విజయ్ ఏమి ఆలోచిస్తున్నాడో గాని అతని ముఖంలో ఆందోళన మాత్రం నీలి నీడలా కదులాడుతోంది. పది నిమిషాలు గడిచిపోయింది. వీడిది ఉత్త నత్తనడక. అవతల కొంపలంటుకుంటుంటే యువతల తల పట్టుకుని కాలే కొంప మీద నీళ్లు చల్లుదామా, ఇసుక కొడదామా, ఏదైతే మంచిది అని ఆలోచించి ఆలోచించి లేచేసరికి కొంప కాలడం పూర్తవుతుంది అంటూ విజయ్ నాన్నగారు విజయ్ని కోపడుతుండేవారు. ఆ విషయం గుర్తొచ్చింది కమల్కి. ఓ పక్క కృతి ప్రమాదంలో పడితే వీడి దీర్ఘాలోచనేమిటి తాపీగా కూర్చుని అనుకున్నాడు కమల్. విజయ్ గురించి వాళ్ల నాన్నగారే కాదు, కమల్ కూడా ఈ నిమిషాన పొరబడ్డాడు. కృతి ప్రమాదంలో పడుండొచ్చు. అదేదో తెలియంది దేంట్లో దూకుతారు? అందుకే చీకట్లో దారి కానరాక తడుముకున్నట్లు ఆలోచిస్తున్నాడు విజయ్. సమయం పరిగెత్తుకుపోతూ ఉంది. విజయ్ ఆలోచిస్తూనే ఉన్నాడు. కృతి కనపడకుండా పోయి సరిగ్గా రెండు రోజులైంది. నా ఊహకేమీ అందడం లేదు నిశ్చలంది. నా ఊహకందింది సుబ్బారావు అన్నాడు. ఏంటి ఈ కుక్కమూతిగాళ్ల కంట మనం పడ్డాం. ఒక్కొక్కళ్ళని మాయం చేద్దామని చూస్తున్నారు. కృతి ఒంటరిగా కనపడింది, తీసుకువెళ్లారు. మనం ఒంటరిగా ఉన్నామంటే మనల్ని కూడా. ఛత్, వెదవాలోచన నువ్వును. ఆహారం కోసం నేను ఒంటరిగా వెళ్ళి రాలేదా? పొరపడ్డాను రోయ్, సుబ్బారావు ఒప్పుకున్నాడు. పనికిమాలిన ఆలోచనలు, ప్రయోజనం లేని మాటలు తప్ప దారి కనపడ్డం లేదు. విజయ్ కూర్చున్న చోటు నుంచి కదలలేదు. అవసరానికి లేస్తున్నాడు అంతవరకే. అతనేం ఆలోచిస్తున్నాడో అతనికే తెలియనంత మౌనంగా ఉన్నాడు. విజయ్కి పిచ్చెక్కలేదు కదా? కమల్ భయపడ్డాడు. ఎంతో ముందు చూపుతో వ్యవహరించే నువ్వు, నాకెన్నో జాగ్రత్తలు చెప్పిన నువ్వు ఎక్కడికి పోయావు కృతి? బాధగా అనుకుంది నిశ్చల. సుదీర్ఘ తపస్సు నుంచి లేచినవాడిలా విజయ్ కళ్ళు తెరిచాడు. దీర్ఘ మౌనం చాలించిన వాళ్లా పెదవి కదిపాడు. కమల్, మనం ఇక్కడికొచ్చిన తర్వాత ఏమేం చేశామో ఒకటి వదలకుండా చెప్పరా అన్నాడు విజయ్. ఎందుకు అన్నాడు కమల్. ఓ పక్క వీడికి మతి చలించలేదు కదా అని భయపడుతూ. క్విక్, ఆలస్యం చేయకుండా చెప్పు విజయ్ గద్దించాడు. నోరు మూసుకు చెప్పడం అసాధ్యం కాబట్టి నోరు విప్పి జరిగింది పొల్లుపోకుండా చెబుతున్న కమల్కి అడ్డు తగిలి ఇదే మాట మరోసారి చెప్పు అన్నాడు కమల్. వీడికి గ్యారంటీగా మతిపోయింది అనుకుంటూ నే కూర్చున్న చోటు ఉన్న స్తూపం కదిలినట్లుంటే తిప్పి చూశాను. కమల్ అదే మాట రిపీట్ చేశాడు.
విజయ్ కళ్ళు తళతళ్లాడాయి. అరే ఫూల్, కృతి మాయం కావడం అన్నది ఎప్పుడు జరిగింది? మనమంతా కలిసి ఈ స్తూపాలు తిప్పుతున్నప్పుడు, అవునా? అవును. ఇక్కడ స్తూపాలు కొన్ని మాత్రం తిరుగుతున్నాయి, కొన్ని అలాగే ఉన్నాయి. ఏ కారణం లేకుండా స్తూపాలు ఇలా ఉండవు కదా. చాలు, కొంతవరకు అర్థమైంది. అయితే ఇంకేం, లేవండి, విజయ్ లేస్తూ అన్నాడు. ముగ్గురూ లేచారు. విజయ్ చెప్పిన ప్రకారం చకచకా రంగంలోకి దిగారు. వాళ్లు ముగ్గురు ఒక్కో స్తూపాన్ని తిప్పడం చేస్తున్నారు. విజయ్ అంతా పరిశీలనగా చూస్తున్నాడు. మంత్రాలకి చింతకాయలు రాలనట్లు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లు ఆ ప్రదేశంలో ఏ మార్పు రాలేదు. వాళ్ల ముగ్గురులో నిస్సత్తువ ప్రవేశించింది. ఆశించింది జరగని ఆశాభంగం అది. విజయ్ మాత్రం చలించలేదు. ఏంటి అంతా అలా నిరాశపడిపోతున్నారు? నిరాశతో పనులు కావు, ఆశతో పనులు చేయాలి. స్తూపాలు తిప్పి చూసాం, పని కాలేదు. ఇప్పుడు మరో పని చేద్దాం. ఏకకాలంలో మీ ముగ్గురు ఒకే డిజైన్ ఉన్న స్తూపాల్ని ఒకే వైపుకు తిప్పి చూడండి. ఎవరూ తమ అభిప్రాయం బయట పెట్టలేదు. మౌనంగా విజయ్ చెప్పినట్లు చేశారు. విజయ్ ముందుకు నడుస్తున్నాడు. సక్సెస్, గ్రాండ్ సక్సెస్, విజయ్ అరిచాడు. ముగ్గురు విజయ్ దగ్గరకు పరిగెత్తుకొచ్చారు. చూడండ్రా, ఇటు చూడండ్రా, నా అంచనా లేసు మాత్రం కూడా తప్పు కాలేదు. ఆ రోజు మనం ఒకరికొకరం తెలియకుండా ఒకే యాంగిల్లో ఈ స్తూపాల్ని తిప్పుంటాం. కృతి సరిగ్గా ఇక్కడ నిలబడుంటుంది. ఆ తర్వాత ఆ తర్వాత విజయ్ ఆగిపోయాడు. ఎటు చూసినా ఆరడుగుల నేల లోపలకు పోయి ఏర్పడిన ఆ గోతిని చూస్తూ ఉండిపోయారంతా. మరోసారి స్తూపాల్ని తిప్పి చూశారు. చుట్టూ పట్టుకోవడానికి ఆధారం లేదు. కాని ఇక్కడ స్తూపాల్ని తిప్పితే అక్కడ నేల మీద కొంత భాగం బల్లచెక్కలా లోపలికి దిగడం, పైకి రావడం జరుగుతోంది. ఓ రకం లిఫ్ట్ అనుకోవచ్చు దాన్ని. రావడం పోవడం కూడా క్విక్గా జరుగుతోంది. లోపలికి తొంగి చూశారు. లోపల గాఢాంధకారం ఉంది. టార్చ్ లైట్ వెలిగించి చూశారు. పెద్ద తాటి చెట్టు అంత లోతు మాత్రమే ఉంది. లోపల నుంచి ఏ చిన్న శబ్దమూ లేదు. ఎవరూ పైకి రాలేదు. ఇప్పుడు మనం ఏం చేద్దాం? నిశ్చల అడిగింది. నేను లోపలికి దిగి చూస్తాను, విజయ్ అన్నాడు. నేను వస్తాను, కమల్ అన్నాడు. వద్దు, నేను చూసొస్తాను, నా మాటకెదురు చెప్పొద్దు అనే విధంగా గట్టిగా చెప్పాడు విజయ్. సుబ్బారావుకి చాలా పెద్ద అనుమానం వచ్చింది. సమయం కాదని నోరు మూసుకున్నాడు. పట్టుకోవడానికి ఏ ఆధారం లేనందున విజయ్ లిఫ్టుపై కూర్చుండిపోయాడు. ముగ్గురు మూడు స్తూపాలు తిప్పారు. విజయ్తో సహా లిఫ్టు లోపలికి వెళ్ళింది. మూడు స్తూపాలు మళ్లీ మరోవైపుకి తిప్పారు. ఖాళీ లిఫ్టు పైకొచ్చింది. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఆగాగి స్తూపాల్ని తిప్పుతున్నారు. లిఫ్టు లోపలికి పోతుంది, పైకొస్తోంది. విజయ్ జాడ మాత్రం లేదు. పది నిమిషాలు గడిచిపోయింది. నేను లోపలికి వెళతాను, కమల్ అన్నాడు. వద్దు అంది నిశ్చల. విజయ్ని వదిలేసి మనం ఇక్కడుందామా? కమల్ స్వరంలోని వ్యంగ్యం గుర్తించింది నిశ్చల. నా ఉద్దేశం అది కాదు, చావో బతుకో ముగ్గురం కలిసే చేద్దాం అంది. గుడ్ అన్నాడు కమల్.
ముగ్గురూ కలిసి వెళ్లడం అసాధ్యం అన్నాడు సుబ్బారావు. నిజమేన్ రోయ్, స్తూపాలు తిప్పందే లిఫ్టు కదలదు, కదిలిన తర్వాత ఆగదు. కమల్ ఆలోచించాడు. ఓ పంచేద్దాం, లిఫ్టు లోపలికి పంపిద్దాం. మన నడుముకు చుట్టుకున్న నైలాన్ తాడుని తిప్పి ఇక్కడో స్తూపానికి కట్టి లోపలికి వదులుదాం. ఆ తాడు ఆధారంతో లోపలికి దిగుదాం. ఆ పంచేద్దాం. నాదో చిన్న అనుమానం, మనం లోపలికి దిగంగానే ఎవరైనా వచ్చి ఇక్కడ తాడు కట్టి ఉండడం చూస్తే? నిశ్చల అడిగింది. రోట్లో తలదూర్చి రోకల్పోటుకి వెరవడం మంచి లక్షణం కాదమ్మాయి, కమల్ తాడు విప్పుతూ అన్నాడు. కమల్, లోపల బ్రహ్మరాక్షసుడున్నాడేమో? బ్రహ్మరాక్షసుడు కాదురా సుబ్బాయ్, నీకోసం ఓ శూర్పణకుంది. నీకంత భయంగా ఉంటే పైనుండు, మేము లోపలికెళ్ళొస్తాం. ఇక్కడ ఒంటరిగా ఉండాలన్నా భయంగా ఉంది, మీతో లోపలికి రావాలన్నా భయంగా ఉంది. అయినా మీతోనే వస్తాను. చావో బతుకో అందరం ఒకే మార్గాన పోవడం మంచిది. నిశ్చల ఇదే మాటంది, నేను ఇదే మాట అంటున్నాను. ముగ్గురూ ఒకరి వెనక ఒకరు తాడు కట్టుకుని చుట్టూ గోడకి కాళ్లు నిగడదనతో లోపలికి జారారు. లోపలంతా చీకటి. అలా కొద్ది లోపలికి మాత్రమే వెళ్లారు. అప్పుడు ఓ ప్రమాదం జరిగింది ఊహించని విధంగా. పైన నైలాన్ తాడు గట్టిగానే కట్టాడు. కాని నైలాన్ తాడు ఏమాత్రం సరిగ్గా ముడివేయకపోయినా ముడి జారిపోతుంది. సరిగ్గా ఆ పనే జరిగింది. ముందు కమల్, తర్వాత నిశ్చల, వాళ్ళిద్దరి మీద సుబ్బారావు దబేల్మని పడ్డారు. లోపలంతా చీకటి. సుబ్బారావు కేక ఆ చీకటిని చీల్చుకుంటూ వెలువడింది. నిశ్చల కీచుమనరిచింది. కమల్ అతి ప్రయత్నం మీద పెదవి దాటి ఏ శబ్దమూ రాకుండా ఆపుకున్నాడు. కమల్కి మెలకువ వచ్చింది. నెమ్మదిగా కళ్ళు విప్పాడు. కళ్ళు మూసుకున్నా తెరిచినా ఒకటే రకంగా ఉంది. భరించరాని చీకటి. నాకేమైంది? నేనెక్కడున్నాను? కమల్ ఆలోచించాడు. జరిగింది గుర్తుకొచ్చి నిచ్చు, నిశ్చల్ అంటూ చేతులతో తడుముతూ నెమ్మదిగా పిలిచాడు. చేతికి ఏదో తగిలింది. సరిగ్గా అప్పుడే కమల్ అన్న విజయ్ పిలుపు వినవచ్చింది. విజయ్ ఆనందంగా పిలిచాడు కమల్. ఆ, నేనే. నువ్వెక్కడున్నావు? నువ్వెక్కడున్నావో నేను అక్కడే ఉన్నాను. అలా మాట్లాడుతూ స్వరం వినవచ్చే వైపు తిరుగుతూ విజయ్ వచ్చాడు. చేతులతో తడిమి చూసి ఇదేమిటి అన్నాడు. సరిగ్గా అప్పుడు విజయ్ భుజం మీద చేయి వేయగలిగిన కమల్, మీ ముగ్గురం కలిసొచ్చాం, వీడు సుబ్బడు అంటూ వివరించాడు. సుబ్బారావుని గట్టిగా కదపడంతో సుబ్బారావులో కదలికొచ్చింది. కళ్ళు తెరుస్తూనే అమ్మా తలనొప్పి, బామ్మా చీకటిగా ఉంది, లైటేవే అన్నాడు. వీడికి కన్ను మూసినా తెరిచినా బామ్మే. కమలకి నవ్వొచ్చింది. ఒరే బామ్మ, ఇక్కడుంది మేమురా, లేచి కూర్చోరా నాన్న అన్నాడు. సుబ్బారావుకి గుర్తొచ్చింది. తల తడిమి చూసుకున్నాడు. జిగురుగా తడి తగిలింది. తల పగిలిందిరా, చాలా నొప్పిగా ఉంది అన్నాడు. విజయ్ సుబ్బారావు తల తడిమి చూసి బాగానే దెబ్బ తగిలిందిరా సుబ్బు అన్నాడు. నిచ్చు, నిచ్చాల్ కమల్ పిలిచాడు. సమాధానం రాలేదు. నిశ్చల్ కూడా ఇక్కడెక్కడో పడుంటుంది. కొంచెం జరిగి చేతులతో తడిమి చూడు విజయ్ అన్నాడు.
ఉహుం, కనపడలేదురా. కాస్త దూరం నుంచి కమల్ స్వరం వినిపించింది. కమల్ వచ్చేయ్, ఇలా అయితే ఒకరికొకరం దూరం అవుతాం. ఒకరి చేయి ఒకరం పట్టుకుని నలువైపులా వెతుకుదాం. అలా చేద్దాం. సుబ్బారావు తల చాలా నొప్పిగా ఉంది. మరోసారి మరోసారి అయితే తల రెండు ముక్కలైనట్లు భావించి నానా గోల చేసేవాడే. ఈ ప్రయాణంలో తలబొప్పులు చాలానే కట్టాయి. దాంతో తల గట్టిపడింది. విజయ్ చెయ్యి కమల్ పట్టుకున్నాడు. కమల్ చెయ్యి సుబ్బారావు పట్టుకున్నాడు. అడుగులో అడుగు వేస్తూ ముందువైపు చేత్తో కాలితో తడుముతూ నడిచారు. పది అడుగులు వెయ్యంగానే చేతులకి అడ్డంగా ఏదో తగిలింది. దాన్ని తడిమి చూశారు. అర్థం కాలేదు. మోగించి చూశారు. మోత రాలేదు. అడ్డుగా ఉంది గోడ అనుకున్నారు. ఉన్నట్లుండి సుబ్బారావు కామెడీ విలన్లా నవ్వాడు. నీకేం వచ్చిందిరా సుబ్బాయ్? కమల్ విసుక్కున్నాడు. నాకేం రాలేదు. మీ తెలివి తక్కువకి నవ్వొచ్చింది. మన దగ్గర టార్చ్ లైట్లున్నాయి. నా టార్చ్ లైట్ ఏటో పడింది. మరి మీ దగ్గరున్న లైట్లు వెలిగిస్తే పోయేదానికి. సుబ్బారావు మాటలు పూర్తి కాకముందే కమల్ నవ్వాడు. నీ బుర్ర పగిలిన మరుక్షణం నీ తెలివి బాగానే వృద్ధి చెందిందిరోయ్ సుబ్బీ. నీ టార్చితో పాటు మావి మమ్మల్ని వదిలిపోయాయి. చటుక్కున చేతిలోకి తీసుకోవడానికి వీలుగా ఉంటుందని బెల్టుకున్న కేసులో మామూలుగా పెట్టాం. మనం జారం, అవి జారాయి కమల్ చెప్పాడు. ఇలా దూరం వెళ్లడం మంచిది కాదు. అసలు మీకోసమే నేను నిరీక్షిస్తూ ఉన్నచోటనే ఉండిపోయాను. ఇక్కడే ఆగి నిత్యాలను పిలుద్దాం విజయ్ అన్నాడు. నిచ్చు, నిత్యాల్, నిత్యాల్ కమల్ పిలిచాడు. కమల్, ష్, అంత గట్టిగా పిలవకు సుబ్బారావు కంగారుగా అన్నాడు. మళ్ళీ ఏమొచ్చిందిరా? నీ పిలుపు ఎవరైనా వింటే ఈ మూతిగాళ్లు పరిగెత్తుకొస్తే మన పని కథం. అదే నిజమే, కాని ఈ చోట ఏ శబ్దం లేదు. ఎవరూ రారని అనుకుందాం. నిత్యలకి తెలియాలంటే పిలవక తప్పదు. ఇది చీకటి గుయ్యారంలాంటి బెళం లేక జైలు. ఇది ఎందుకోసం వాళ్ళు నిర్మించారో గాని దీంట్లో వచ్చి మనం పడ్డాం. ఇహ మన పాట్లు ఆ పైవాడికే ఎరుక కమల్ అన్నాడు. లిఫ్టు కిందకు పంపించాం కదా, నువ్వు పైకి రాలేదురా విజయ్? నువ్వు పైకి రాలేదరా విజయ్? అప్పుడు గుర్తుకొచ్చి సుబ్బారావు అడిగాడు. లిఫ్టు అదెక్కడుందో తెలిస్తే కదూ. దానిమీద ఎక్కి కూర్చుని లోపలికి దిగుతుండగా సగంలో చెక్కలాంటిదొచ్చి బలంగా తోసింది. ముందుకు పడ్డాను. దెబ్బ తగలకుండా తలని చేతులతో కప్పుకున్నాను. ఏటవాలుగా జారుతూ వచ్చి లోపలికి పడ్డాను. తర్వాత అదంతా తడిమి చూశాను. సరిగ్గా అర్థం కాలేదు. నా కోసం మీరొస్తారనే నమ్మకంతో ఇక్కడే కూర్చుండిపోయాను విజయ్ అన్నాడు. తిండి పెట్టకుండా, చుక్క మంచినీళ్ళివ్వకుండా చీకటి గుయ్యారంలాంటి కొండ బిళంలోకి నెట్టి దారి మూసి వాడి చావు వాడు చచ్చేట్లు పూర్వం నేరస్తుడికి శిక్ష వేసేవారట. ఆ నేరస్తుడు ఆ చీకటి బిళంలో కళ్ళుండి లేనివాడుగా ఆకలితో దాహంతో అరిచి అరిచి అల్లాడి చావడానికి మార్గం లేక చావు బతుకుగాని భయంకర జీవితంలో గంటలో రోజులో బతికి భగవంతుడా శత్రువు కూడా ఈ శిక్షొద్దు అనుకుంటూ తుదిశ్వాస విడిచేవాడట. అలాంటి బిళంలోకి మనం వచ్చి పడినట్లున్నాం కమల్ అన్నాడు.
ఒరే, అలా వాగావంటే నా బొందులో ప్రాణం ఇప్పుడే ఎగిరిపోతుంది. నే బతుకను దేవుడోయ్, ఈ దిక్కుమాలిన చావు నా ముఖానా. సుబ్బు, నోరు మూస్తావా? రెండు తగలనివనా? కమల్, ఏంట్రా వెదవ కథలు చెప్పడానికి జోకులేయడానికి ఇదే సమయం? విజయ్ గద్దించాడు. కొద్దిసేపు ముగ్గురు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఏం చెయ్యాలి? ఎవరికి వారే ఆలోచిస్తూ ఉండిపోయారు. మనం ఇక్కడే ఉండి నిత్యాల్ని పిలవడం మంచిది, విజయ్ అన్నాడు. పిలుస్తాను, కమల్ అన్నాడు. సరిగ్గా అప్పుడే కమల్ అన్న పిలుపు నీరసంగా వినవచ్చింది. నిత్యలా, కమల్! ముగ్గురూ తడుముకుంటూ వెళ్లారు. నిత్యల చెయ్యి సుబ్బారావుకు అందింది. ఇది నా చెయ్యి అన్నాడు సుబ్బారావు. చీకటిగా ఉంది అంది నిత్యల. ఎలా ఉంది నిత్యల? కమల్ అన్నాడు. దెబ్బ తగిలిందా నిత్యలా? విజయ్ అడిగాడు. ఏకకాలంలో నలుగురు మాట్లాడారు. తర్వాత సర్దుకున్నారు. కమల్ జరిగింది చెప్పాడు. తల వెనక భాగం బాగా దెబ్బ తగిలింది, బొప్పి కట్టింది, తలంతా దిమ్ముగా ఉంది నిత్యల చెప్పింది. కొద్దిసేపు ఏం చెయ్యాలో అని తర్జన భర్జన పడి ఓ నిర్ణయానికొచ్చారు. ముందుగా టార్చిలైటు వెతికే ప్రయత్నం చేశారు. ఆ ప్రదేశమంతా తడిమి చూశారు. ఎవరి టార్చిలైటు దొరకలేదు. ఆ చీకట్లో వారు గమనించలేదు. వారి పక్కనే ఒక టార్చిలైటు పడుంది. ఆ కాస్త చోటు విడిచి అక్కడే వెతుకుతున్నారు. వెతికి వెతికి విసుగు పుట్టింది. మనం ఆ గోడని ఆధారం చేసుకుని కొంత దూరం నడిచి చూద్దామా? నిశ్చల అడిగింది. ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి ఆ పనిచేద్దాం విజయ్ అన్నాడు. నలుగురు గోడవైపు నడిచి గోడను పట్టుకున్నారు. చేతులు చాచి ఎత్తు చూశారు. ఎంత ఎత్తునుందో తెలీదు. నడవడం మొదలుపెట్టారు. దాని తుది మొదలు తెలీదు. వెళ్లేది వెనక్కో ముందుకో తెలీదు. ఏదీ తెలియనప్పుడు ఎటైనా ఒకటే. కాలితో నేలని చేతులతో గోడని తడుముతూ వెళుతున్నారు. సరిగ్గా అరగంట నడిచారు. నున్నటి గోడ ఎంతకీ తరగడం లేదు. కమల్ చెప్పాడు, నేలమాళిగ ఖైదు అలాంటిదేమోరా విజయ్ ఇది. సుబ్బారావు నీరసంగా పలికాడు. ఈ గోడ కొన్ని యోజనాల దూరం ఉందేమో నిత్యల నిరాశతో పలికింది. విజయ్కి ఏకకాలంలో రెండు అనుమానాలొచ్చాయి. అందుకే అనుమానం పెనుభూతం అని మాట్లాడలేదు. అన్నింటికన్నా పెద్ద అనుమానం లిఫ్ట్లోంచి దీనిలోకే పడింది అనుకున్న కృతి ఏమైంది? అసలు కృతి ఈ గోతులో పడిందా, లేక అట్నుంచి అటే మరో విధంగా మాయమైందా? కృతి మాయమయ్యి రెండు రోజులు దాటింది. ఒకరికి నలుగురు ఉన్నాం కాబట్టి మాట్లాడుకుంటూ ఉండబట్టి భయం లేకుండా ఉన్నారు. కృతి అలా కాదు. ఒంటరిగా ఈ చీకట్లో భయంలో అరిచరిచి ఆకలి దప్పులు కాగలేక అక్కడే స్పృహ తప్పి పడిపోయి ఉంటుందేమో. తాము ఇంకొద్దిసేపు అక్కడే తడిమి చూస్తే టార్చ్ లైట్లు కూడా చేతికి తగల్లేదు కదా. కృతి ఏమైంది? లైట్లు ఏమయ్యాయి? విజయ్ ఆలోచనలకి అంతరాయం కలిగిస్తూ, మనం ఇలా దారి తెన్ను లేకుండా చీకట్లో పడి కొన్ని వందల మైళ్ళు నడవాలేమోరా సుబ్బారావు అన్నాడు. నడవాలంటే నడవక తప్పదు విజయ్ ముక్తకంఠంతో సెలవిచ్చాడు. చచ్చి ఊరుకుంటాం సుబ్బారావు అన్నాడు.
ఎలా రాసుంటే అలా జరక తప్పదురా సుబ్రాయ్ అన్నాడు కమల్. అసలే భయంతో చస్తుంటే పిరికి మాటలు మాట్లాడకండి నిశ్చలంది. కాసేపు కూర్చుందామా సుబ్బారావు అన్నాడు. అందరూ గోడవారగా జార్లగిలబడ్డారు. కాస్త బుర్రకి పదును పెట్టి మరో కోణం నుంచి ఆలోచించండ్రా, కొత్త ఐడియా రావచ్చు. నాకేదో అసహజంగా తోస్తోంది, అదేంటో నా బుర్రకు అందడం లేదు. నేను ఆలోచిస్తున్నాను, మీరు ఆలోచించండి అంటూ విజయ్ దీర్ఘాలోచనలో మునిగిపోయాడు. మనం ఒకరికొకరం కనబడకపోవడం ఈ చీకటి గుయ్యారంలో నా బుర్ర పనిచేయడం లేదురా. కాళ్లు బార్లజాపి సుబ్బారావు గోడకి జార్లబడ్డాడు. తలంతా నొప్పిగా ఉంది, కొద్దిసేపు పడుకుంటాను అంటూ నిచ్చెల తడిమి చూసి కమల్ తొడమీద తలపెట్టుకుని పడుకుంది. ఆ చీకట్లో కళ్ళు మూసుకున్నా తెరిచినా ఒకటే. అయినా దీర్ఘాలోచనలో మునుగున్నప్పుడు విజయ్కి కళ్ళు మూసుకోవడం అలవాటు. కళ్ళు మూసుకుని మౌనిలా దీర్ఘ తపస్సులో మునిగిన వాళ్లా ఉండిపోయాడు. కొంత సమయం గడిచిపోయింది. ఎవరి ఆలోచనలకి అది అందడం లేదు. సముద్రంలో పడ్డవాడికి గడ్డిపోచ ఆధారంగా విజయ్కేదో అంది అందనట్లంది ఆ ఆలోచనలు చెదిరిపోతున్నాయి. రాంగ్ రూట్లో ప్రయాణం సాగుతోంది. అయితే సరైన రూటేమిటి? ఏమిటి? సరిగ్గా వాళ్లంతా పూర్తి నిరాశతో దీర్ఘాలోచనలోంచి బయటపడి కళ్ళు తెరిచారు. అప్పుడే అప్పుడే కళ్ల ముందు పెద్ద మెరుపు, భరించలేనంత వెలుతురు చమక్మని పడి మాయమైంది. అదేదో మాయలా. ఎవరికి వారే చటుక్కున లేవబోయారు. ఆ తొందరలో ఒకరికొకరు తగిలి తూలారు. చివరికి ఎలాగో నిలదొక్కుని లేచారు. అలాగే నిలబడిపోయారు. ఏం జరగబోతోంది? ఏమో, ఏదో ఒకటి జరుగుతోంది. అదేమిటి? వాళ్ల ఊపిరి శబ్దం తప్ప ఏ చిన్న చప్పుడు లేదు. శ్వాస బిగబడితే గుండె చప్పుడు, ఆపితే అది అసాధ్యం. ఒక్కసారి కోటి సూర్యుళ్ల కాంతి సూటిగా వచ్చి వాళ్ల ముఖాన పడింది. చిమ్మ చీకట్లోంచి వెలుతురులోకొస్తే ఆ వెలుతురు కళ్ళు భరించలేవు. వెలుతురు కన్నా చీకటే నయమనిపిస్తుంది. కనురెప్పలు ఆటోమేటిక్గా మూసుకుపోతాయి. వాళ్ల నలుగురి కనురెప్పలు మూసుకుపోయాయి. గోడకి బల్లిల్లా అతుకుపోయి ఉండిపోయారు. మూసుకున్న కళ్ళకు కూడా వెలుతురు అలాగే ఉందని తెలియకే తెలిసిపోతోంది. నెమ్మదిగా సుబ్బారావు కళ్ళు తెరిచాడు. ఇప్పుడు ముఖం మీద కాంతి రావడం లేదు. కొంచెం పక్కగా ఉంది. అందువల్లనే సుబ్బారావు చూడగలిగాడు. ఎదురుగా కొద్ది దూరంలో సిలిండర్ లాంటి భీకర ఆకారం. అది కదులుతోంది. దాన్ని చూస్తూనే సుబ్బారావు కెవ్వుమనరచి వెంటనే భయంతో వణికిపోతూ చేతులతో గట్టిగా నోరు నొక్కుకున్నాడు. నిలువుగుడ్లేసుకుని కంపిస్తూ అలా ఉండిపోయాడు. సుబ్బారావు పెట్టిన గావుకేక విని ముగ్గురు కళ్ళు తెరిచారు. ఎదురుగా కదిలి కదలనట్లున్న సిలిండర్ లాంటి భీకర ఆకారం. కుక్కమూతి బంగారు నగర వాసి కాదు, మరి జంతువా? అలానూ లేదు. ఇటు మనిషి అటు జంతువు కాని నరవతారమా? విచిత్ర జీవా? ఆ ఆకారం తమని ఏం చేస్తుంది? చంపుతుందా? పారిపోతే ఎటు ఎందాక? ఇప్పుడేం చెయ్యాలి? అదొక్కటి తాము నలుగురు మూకుమ్మడిగా అన్నట్లు నలుగురూ కలిసి దాన్ని ఎదుర్కొంటే?
అనువుగాని చోట అధికులమనరాదు. దాని బలమెంతో? అన్నీ ప్రశ్నలే. అది అలా నిలబడిపోయిందేమిటి? ఎప్పుడూ ఎరుగని తమ రూపాలు చూసి బిత్తరపోయి నిలబడిపోయిందేమో. ఆ ఆకారానికి అయోమయంగా ఉండుంటుంది, ఏం చెయ్యాలో తెలియక. ఈ రకం విచిత్రజీవిని ఇంత వాళ్ల ఆలోచనలకి అడ్డు తగిలినట్లు చటుక్కున ఆ ప్రదేశమంతా చీకటి ఆవరించుకుంది. మళ్ళీ చీకట్లో తమ మీదకి దాడి చేస్తుందా అది? ఏదైనా అలికిడవుతుందేమోనని ఎవరికి వారే చెవి ఒగ్గారు. పెదవి కదిపితే ప్రమాదమేమోనని ఎవరూ పెదవి కదపలేదు. ఆ చీకట్లో పాము బుసకొట్టిన శబ్దం వినవచ్చి ఆగిపోయింది. మళ్లీ కొద్ది క్షణాలు నిశ్శబ్దం. ఆ వింతాకారం బుసకొట్టింది. ఇంకేం చేయనుంది? ప్రాణాలు ఉగ్గబట్టుకుని నుంచున్నారు. మళ్లీ కొద్ది క్షణాలు నిశ్శబ్దం. ఆ చీకటిని చీల్చుకుంటూ కెవ్వు కెవ్వుమన్న కేక వినవచ్చింది. ఆ కంఠస్వరం అందరికీ చిరపరిచితమే. ఆ ఆర్తనాదం కృతిది. అంతవరకు మౌనంగా ఉన్న విజయ్ ఇంక ఆగలేకపోయాడు. కృతి అంటూ గట్టిగా పిలిచాడు. ఆ చీకట్లో ఎటు పరిగెత్తాలో తెలియలేదు. విజయ్! కృతి పిలిచింది. కృతి, ఎక్కడున్నావు? గట్టిగా అరిచాడు. అమ్మో, చచ్చిపోతున్నాను, రక్షించు విజయ్, రక్షించు. అంతే, కృతి మాటలాగిపోయాయి.